ఈశ్వరుడై, దేవదేవుడై, మహాదేవుడై, సదాశివుడై, పరమేశ్వరుడై చెప్పబడుతున్న భువనేశ్వరుడైన ఆయన స్వరూపం కోటి సూర్య ప్రతీకాస చంద్రకోటి సుశీతల, అంత దివ్యంగా తేజరిల్లుతున్నాడు. శుద్ధస్ఫటిక శంకాస, శుద్ధస్ఫటికం వలె తెల్లని కాంతలుతున్నాడు. త్రినేత్ర, మూడు కళ్ళవాడు, చంద్రలేఖ ధరించినవాడు, చల్లని కాంతులవాడు భువనేశ్వరుడు. ఆయన ఒళ్ళో కూర్చున్నది తల్లి, అసలైన ఇన్నిటికీ మూలమైన మహారాణి ఆవిడ. వామాంకే సన్నిషణ్ణాస్య దేవీ శ్రీ భువనేశ్వరి. అక్కడ ఆయన ఒళ్ళో కూర్చుందట భువనేశ్వరి. ఎలా ఉన్నదయ్యా ఆ తల్లి అంటే సమస్త రత్నాభరణములు ధరించి ప్రకాశిస్తున్నది. నఖశిఖ పర్యంతం వివిధ రత్నాభరణములతో తేజరిల్లుతున్నది. నవరత్న గణాకీర్ణ కాంచీదామ విరాజిత తప్త కాంచన సన్నద్ధ వైడూర్యాంగద భూషణ కన శ్రీచక్ర తాటంక విటంక వదనాంబుజ, శ్రీచక్రములే చెవికమ్మలుగా చేసి ధరించి ఉన్నది. లలాట కాంతి విభవ విజితార్ధ సుధాకర, చక్కటి లలాటము, దానిపైన అర్ధచంద్రుడు ప్రకాశిస్తున్నది. ఆ లలాటంపై రమ్యమైన కస్తూరి తిలకం తీర్చిదిద్దబడి ఉన్నది. ఇక మందహాసం చేస్తున్న ఎర్రని పెదవులతో భాషించుతున్నది. ఒత్తైన ఆ జుట్టుకి అనేకములైన దేవతాకుసుమములు అలంకరించుకున్నది. ఒక దివ్యమైన మణిమయమైన కిరీటాన్ని ధరించి ఉన్నది ఆ తల్లి. పైగా మందహాసము, ఆ తెల్లని కాంతులు వెన్నెల్లా అక్కడ పరచుకుంటూ ఉన్నాయి. ఆ మాణిక్యమైన మకుటంతో శోభిల్లుతున్న అమ్మ వదనానికి నమస్కారము. ఆ తర్వాత అమ్మవారి యొక్క శిరస్సు నుంచి పాదముల వరకు వర్ణిస్తూ ఉన్నారు. వరపాసాంకుశాభీతిల సద్బాహు చతుష్టయ, నాలుగు చేతుల్లో వరదముద్ర, అభయముద్ర, క్రింద రెండు చేతులు పాశ అంకుశముద్రలు పైన ధరించి చంద్రలేఖ శోభితురాలి, సర్వశృంగార వేషాఢ్య సుకుమారంగ వల్లరి సౌందర్యధారా సర్వస్వ, సమస్త సౌందర్య సారమా తల్లి. నిర్వ్యాధ కరుణామయ, నెపములేని దయ అమ్మ వద్దున్నది. ఆవిడ దయాస్వరూపిణి. ఎవరినైనా ప్రేమగా పలకరిస్తే ఆ పలుకు మాధుర్యం ఆహా అనిపిస్తుందట. ఎంత మధురంగా ఉందయ్యా తల్లి పలుకు అంటే నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి, ఇక్కడ వాక్యం అది. కోటి కోటి రవీందూనాం కాంతిం యా బిభ్రతి పర, కోట్ల కోట్ల సూర్య చంద్రుల కాంతుల్ని మించిపోయి ప్రకాశిస్తున్న తల్లి. ఆ తల్లి చుట్టూ అనేక దేవగణములు, దేవకాంతలు, సఖీగణములై కొలుచుకుంటూ ఉన్నారు. సర్వదేవతలు కీర్తిస్తున్నారు. అమ్మ సన్నిధిలో కొన్ని శక్తులు రెండు చేతులు దోయిలించి సేవ చేస్తున్నాయి. ఆ శక్తులు చూడండి. ఇచ్ఛాశక్త్యా జ్ఞానశక్త్యా క్రియాశక్త్యా సమన్విత.
ఇంకా లజ్జ, తుష్టి, పుష్టి, కీర్తి, కాంతి, క్షమ, దయ, బుద్ధి, మేధ, స్మృతి, లక్ష్మి, ఇవి మూర్తులు ధరించి అమ్మను కొలుచుకుంటున్నాయి. లక్ష్మి అంటే శోభ అని అర్థం ఇక్కడ. వీటి అర్థములు ఏమిటి? అవన్నీ అమ్మ దగ్గర ఉన్నాయంటే అర్థం ఏంటి? ఇవన్నీ అమ్మను కొలుచుకుంటున్నాయి అంటే అమ్మ అనుగ్రహిస్తే ఇవి మనకు లభిస్తున్నాయి. ఇవన్నీ కూడా లభించినవన్నీ ఏం చేయాలి? అమ్మను కొలుచుకోవాలి. అది చెప్పడం. వీటన్నిటితో నీకు వచ్చిన బుద్ధితో, మతితో, తెలివితో అమ్మను కొలుచుకో. కనుక ఇవన్నీ శక్తులై అమ్మను కొలుచుకుంటున్నాయి. నీకు ఆ శక్తులు అమ్మిచ్చింది, వాటితో నువ్వు అమ్మను కొలుచుకో. ఇది దీనిలో వాళ్ళు తెలుసుకోవాల్సిన విజ్ఞానం. అలాగే అమ్మవారికి అటు ఇటు సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత, వాళ్ళిద్దరు ఎవరు ఇది తెలుసుకోవాలి. రమ అంటే ఐశ్వర్యం, వాణి అంటే విద్య. నీకు అమ్మవారిచ్చిన జ్ఞానము, ఐశ్వర్యం ఈ రెండు అమ్మ కైంకర్యానికి వినియోగించు. అది దానిలో ఉన్నటువంటి ఆంతర్యం. ప్రతిదాన్ని దర్శించవలసిన విధానం ఇది. ఇలా పరిశీలిస్తూ ఉంటే ఆ తల్లి సమస్త రత్నమయమైనటువంటి అందులో ప్రకాశిస్తూ, ఆ ద్వీపంలో ప్రకాశిస్తూ సమస్త లోకాల్ని పాలించుతున్నది. ఈ తల్లి సమీపంలో, ఆ చింతామణి గృహానికి సమీపంలో రమ్యమైన కాలువలు ఉన్నాయట. అన్ని మధుర మధురమైన జలములతో కాలువలు. ఘృతకుల్య, దుగ్ధకుల్య, దధికుల్య, మధుస్రవ, రకరకాల చిన్న చిన్న కాలువలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇలాంటి భవ్యమైనటువంటి చింతామణి గృహం మధ్యంలో ఉన్నటువంటి ఆ మహారాజరాజేశ్వరి భువనేశ్వరి, రాజరాజేశ్వరుడు భువనేశ్వరుని యొక్క అంకమునందు శోభిల్లుతున్నది ఆవిడ పంచబ్రహ్మాసనము. ఏమిటయ్యా ఈ పంచబ్రహ్మాసనము? మనం అనేక మార్లు చెప్పుకున్నదే కలిపి అన్వయించుకుందాం. జగత్తంతా పంచబ్రహ్మాసనమే, ఇంకోటి లేదు. ఇంత ప్రపంచం మీరు చూస్తే పంచభూతాలు. ఈ పంచభూతములకు మూలమైనవి పంచకృత్యములు. సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహము. అనుగ్రహం అనే కృత్యం నుంచి ఆకాశభూతం వచ్చింది చూడండి ఇక్కడ. తిరోధాన కృత్యం నుంచి వాయుభూతం వచ్చింది. సంహార కృత్యం నుంచి అగ్నిభూతం వచ్చినది. అలాగే స్థితి కృత్యంలోంచి జలభూతం వచ్చింది. సృష్టి కృత్యంలోంచి భూతత్వం వచ్చింది. కనుక పంచకృత్యాలు పంచభూతాలు, వాటి గుణములు పంచతన్మాత్రలు, శబ్దస్పర్శ రూప రసగంధములు వీటివి. ఇంకా వాటి నుంచి ఏర్పడినవా మిగిలినవన్నీ కూడా ప్రధానంగా మూడైదులు. వాటి నుంచి ఏర్పడినవి తీసుకుంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇక పంచ ప్రాణాలు. ఈ పంచ పంచ అంతా ఎక్కడుంది? ప్రపంచమంతా వ్యాపించింది. కనుక పంచతత్వంతో ప్రపంచమంతా ఉన్నదా? ఈ పంచ పని చేయాలంటే ఆసనం ముఖ్యమా? ఆసనం మీద కూర్చున్న వాళ్ళు ముఖ్యం. ఆసనం మీద కూర్చున్నదే చైతన్యం, ఆసనం జడమే. కనుక జడమైన ఈ పంచకి చైతన్యాన్నిస్తూ దాని మీద ఎవరు కూర్చున్నారో ఆవిడే పంచబ్రహ్మాసన, అనగా ప్రపంచానికి అధిష్టాన శక్తి ఆ తల్లి అని చూపిస్తున్నాడు. కనుక ప్రపంచానికి అందరికీ అధిష్టానం ఆ శక్తే పంచభూతాల నుంచి ప్రసరిస్తోంది, ఆ శక్తే వ్యాపించి అన్ని లోకాలకి వెళ్ళింది. ఇది గ్రహించవలసింది. ఆఖరికి ఎక్కడయ్యా పంచబ్రహ్మాలంటే ప్రపంచం వెతకద్దు, ఇక్కడ వెతకండి. ఇందాక చెప్పిన పంచంతా ఇక్కడే ఉంది.
పంచభూతాలు పంచతన్మాత్రలన్నీ ఎక్కడున్నాయి? ఇక్కడే ప్రకాశిస్తున్నాయి. అందుకే ఇదే పంచబ్రహ్మాసనము అని చెప్పబడుతున్నది. ఇది గ్రహించవలసిన మరొక అద్భుతమైన అంశం. అందుకే ప్రతి మానవుడు బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథులు 3 గ్రంథుల తర్వాత సహస్రారానికి నడుము ఒక భూమికి ఉంటుందట. అది దాటకి సహస్రారంట, కలిపితే 5. ఈ ఐదింటితో ప్రసరించేదే పంచబ్రహ్మాసన స్థిత కుండలిని శక్తి. కానీ ఎలా చూసినా పంచబ్రహ్మాసనానికి ఎంత అద్భుతమైన విషయం ఉన్నదో చూడండి. దానిపై ఉన్నాడు ఈశ్వరుడు. ఈశ్వరుని శక్తి ఆయన అంకములో ఉంది. ఒళ్ళో ఉంది అంటే అర్థం ఆయన్ను వీడకుండా ఉన్నది. జ్యోతి ఒళ్ళో కాంతి ఉన్నట్లుగా శివుడి ఒళ్ళో శక్తి ఉన్నది. ఆ శివుడు భువనేశ్వరుడు, శక్తి భువనేశ్వరి, ఇవి ప్రకాశిస్తున్నాయి. అలాంటి భవ్యమైనటువంటి అమ్మ యొక్క ధామము ఈ మణిద్వీపము. మనం ఇప్పుడు వెనక నుంచి పైదాకా వెళ్ళాం, అక్కడికి చేరుకున్న సూక్ష్మమైనటువంటి భూమికి ఆ తల్లి శక్తి మళ్ళీ ఇదంతా వ్యాపించి ఉంది అని తెలుసుకోవాలి. ఈ దివ్యమైన మణిద్వీపంలో విశేషం ఏమిటి అంటే దీని మణిద్వీపం అని పేరెందుకు వచ్చింది? ఇక్కడ మణుల కాంతులు ఎప్పుడు ఉంటాయి. రకరకాల మణులకి రకరకాల కాంతులు ఉంటాయి. ఆ కాంతులు ఎప్పుడు ప్రకాశిస్తుంటాయి. అంతేకాదు ఇప్పుడు మనం పరిశీలించాలి, సుధాసముద్ర మధ్యంలో మణిద్వీపం. సుధాసముద్రం అంటే అమృత సముద్రం. అమృతము అంటే ఆనందమైనది, శాశ్వతమైనది, రెండు అర్థాలు. అమ్మను తలంచుకుంటే లభించే ఆనందము అది శాశ్వతమైనది, సముద్రమంత విస్తారమైనది, అనంతమైనది. అందుకే అమృత సముద్రం అన్నారండి. పొంగులు వారేటువంటి ఆనంద సముద్రం. ఆ ఆనంద సముద్ర మధ్యంలో అమ్మవారు ఉన్నారు. అదేదో కాదు, హృదయమే. అక్కడ నీ యొక్క రకరకాల సంకల్పాలే కల్పవృక్షాలు, నీలో ఉండే రకరకాల క్రియాశక్తులు, బుద్ధిశక్తులు ఇవే తదితర దేవతలు. ఇన్నిటికీ మూలమై ఉన్నటువంటి చింతామణి గృహం. చింతామణి, చింతన అనేది చేసే చిత్తమే, హృదయమే చింతామణి. ఆ హృదయ మధ్యంలో ఉన్న తల్లే చింతామణి గృహ స్థిత, ఇది చెప్తున్నారు. పైగా మన హృదయంలో 5 కేంద్రములు ఉంటాయట శక్తులకి ప్రధానంగా. ఇది ఉపనిషత్తు చెప్తున్న భావం. ఆ 5 కేంద్ర శక్తులే ఇక్కడ ఆ భవ్యమైనటువంటి పంచబ్రహ్మాసనముగా చెప్పబడుతున్నది. హృదయ పద్మంలో అమ్మవారు ఉన్న విషయం ఇది. కనుకనే ఈ మణిద్వీపం అంతా ఇక్కడిదే. మణి అంటే ప్రకాశ, ప్రచోద అనే 2 లక్షణములు కలదాన్ని మణి అంటారు. స్వయం ప్రకాశకము, స్వయం ప్రచోదకం. దీన్ని ఎవరు ప్రకాశింపజేయక్కర్లేదు, ఇది అన్నిటినీ ప్రకాశింపజేస్తుంది. అందుకని మణిద్వీపము అంటే ఆ ద్వీపాన్ని చూపించడానికి సూర్యుడు చంద్రుడు అక్కర్లేదు. మనమున్న మట్టి ద్వీపం కనబడాలంటే సూర్యుడు చంద్రుడు కావాలి, కానీ మణిద్వీపం కనబడాలంటే సూర్యుడు చంద్రుడు అక్కర్లేదుట. సూర్యుడు చంద్రుడు కూడా వెలిగిచ్చే స్వయం ప్రకాశం అది. అందుకే నతద్భాసయతే సూర్య న శశాంకో నపావక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. దేన్ని చేరితే తిరిగి వెనక్కి రారో, ఏది అన్నిటినీ ప్రకాశింపజేస్తున్నదో దానికి ఏ ప్రకాశం అక్కర్లేదో. నతత్ర సూర్యో భాతి నతంద్ర తారకం నేమా విద్యతో భాంతి కుతో యమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. ఉపనిషత్తు చెప్పిన ఆ పరంధామమే మణిద్వీపం. అది నీలో అఖండ ఆత్మస్వరూపము. ఆత్మ వల్ల పనిచేసే ఇంద్రియాల్లో రకరకాల శక్తులు, రకరకాల ప్రవృత్తులు, ఇందులో ఉన్న జల వ్యవస్థ, పంచభూత వ్యవస్థ, ఇవే షడ్రుతు శక్తులు.
ఎలా చూడాలయ్యా దీన్ని దాన్ని కలిపి అంటే ఎలా చూడాలో భావనోపనిషత్తు చెప్తోంది. దాన్ని మరింత తెలుసుకోవడానికి భాస్కర్ రాయల వారు రమ్యమైన భాష్యాన్ని అందించారు. ఆ భావనోపనిషత్తు యొక్క పరమార్థం తెలియాలి. మనం చేస్తున్న పూజకి పదానికి అర్థమేమిటో ఆలోచించాలి. జడంలా చేసుకెళ్ళిపోకూడదు. ఆవరణలు చేస్తున్నాం, చక్రం చేస్తున్నాం, ఖడ్గమాల ఇంత కుంకుమ పడేస్తున్నాం, కానీ అందరూ ఏం చెప్తున్నాడు? గంధాకర్షణ, రూపాకర్షణ, రసాకర్షణ అంటుంటే ఏమిటి అర్థమైంది మనకి? ఎదురుగా ఒక రూపం ఉంది, అది నువ్వు చూడాలి, తెలుసుకోవాలి, అప్పుడే కదా నీకు సుఖమో దుఃఖమో. ఆ రూపాన్ని చూడగలిగే శక్తి ఎవరు? ఆ రూపాన్ని కర్షించి నీకు ఇచ్చే శక్తి నీలోనే ఉంది. రసాకర్షిణి, ఎదురుగా ఆహార పదార్థం ఒకటి ఉంది, ఆ రసాన్ని కర్షించే శక్తి ఆ నాలుక్కున్నది. ఎవడిచ్చాడు అక్కడ? ఒక వాసన, అబ్బా వాసన ఇస్తుందండి, ఎవడు అక్కడ రసాన్ని వాసన్ని కర్షించే శక్తి ఎవరు? పరిశీలించు, అది నీలోనే ఉంది. అలా ఒక్కొక్కటి వెళ్ళండి, మొత్తం ఇక్కడే కనిపిస్తుంది. సర్వశక్తులు ఈ శరీరంలో కనిపిస్తాయి. ఇన్ని శక్తులకు మూలమై, కేంద్రమై, బిందువై సహస్రార కమలంలో ప్రకాశిస్తున్న మణిద్వీప వాసిని చూడాలి. కనుక అమ్మ వెలుగుతో ప్రకాశిస్తోంది ఈ శరీరం అని తెలిస్తే ఆ సాధకుడి శరీరం యోగ శరీరం, ఆ సాధకుడి శరీరం మణిద్వీపం. వాడు తన హృదయమనే చింతామణి గృహంలో అమ్మవారిని నిరంతరం దర్శిస్తూ ఉంటాడు. అది దర్శించగలిగితే మణిద్వీపం ఇక్కడే ఉన్నది. ఇది తెలుసుకోవాలి. బాహ్య ప్రపంచం మనకు చాలా దూరమైనది, మణిద్వీపం మనకు చాలా దగ్గరైనది. ఆఖరికి మనముగా ఉన్నదే అది. ఇంక చెప్పడానికి ఏమున్నది? మనకి దగ్గర కాదు, మనమే అది. అలాంటి ఆ చింతామణి స్వరూపాన్ని, జ్ఞానస్వరూపాన్ని దర్శించాం ఇక్కడ. చింతామణిమయమైన ఈ ద్వీపంలో దొరికే ఆనందం ఎలా ఉంటుంది అక్కడికి వెళ్ళేవాళ్ళు? ఎందుకంటే సగుణంగా ఆరాధించే భక్తులు ఈ లోకానికి చేరతారన్నారు కదా, వాళ్ళు ఎలా ఉంటారో చూడండి. వాళ్ళకి దొరికే ఆనందం, వాళ్ళ దేహానికి రోగం ఉండదు, అలాగే జుట్టు పండిపోవడం, శరీరం ముడతలు పడడం ఇవేమి ఉండవు. ఎంత బాగుంది కదా, అలా ఉంటుంది అక్కడ. పైగా జర ఉండదు, వృద్ధాప్యము, ముసలితనము ఇలాంటివి ఉండదు, నిత్య యవ్వనం ఉంటుంది. నా చింతన ఉండదు, అజ్ఞానం ఉండదు, మాత్సర్యము, కామము, క్రోధము, ఈర్షాసూయలు ఏవి ఉండవు. పైగా అద్భుతమైన కాంతులతో ప్రకాశిస్తూ ఉంటాయి అక్కడ దేహములు. వారు పొందే ఆనందం ఎలా ఉంటుందో చూడండి. మణిద్వీపంలో ఉన్న వారు పొందే ఆనందం, ఆ ఆనందం ముందు రాజ్ఞ ఆనందమారభ్య బ్రహ్మలోకాంత భూమిషు ఆనందాయే స్థితా సర్వే తత్రైవాంతర్భవంతి అన్నాడు. మానుషానందం. మానుషానందం అంటే మనిషి పొందే ఆనందం అని కాదు. మనుష్యుల్లో చక్రవర్తి అయిన వాడు పూర్ణ ఆరోగ్యవంతుడై ఆయన అనుకున్నది జరుగుతూ సమస్తములైన సేనలు పరివారము ఆయనకు అనుకూలంగా ఉంటూ శత్రువు అనేవాడు లేకుండా అన్ని భోగములు ఉంటూ వాడు వైరాగ్యవంతుడైతే, చూడండి ఎలా చెప్పారో, ఇన్ని ఉంటూ వైరాగ్యం ఉండాలట. అది లేకపోతేనా ఎన్నున్నా తృప్తి ఉండదు. ఇన్ని ఉంటూ వైరాగ్యవంతుడైతే వాడు పొందే ఆనందాన్ని మానుషానందం అంటారట. అంటే మనుషులందరూ కూడా మానుషానందాన్ని పొందట్లేదు. ఇంకా బ్రహ్మానందం గురించి చెప్పడానికి ఏమున్నది? మనందరం మానుషానందం అంటే మధ్యాహ్నం ఆవకాయనం తింటే మానుషానందం, రాత్రి మళ్ళీ కడుపు నొప్పి వస్తే మానుష బాధ.
ఇదా. అందుకే ఇది ఎంత తైత్తిరీయంలో చెప్పబడ్డ మొత్తం ఆనంద మీమాంస అంతా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. ఈ మానుషానందానికి 100 రెట్లు మనుష్య గంధర్వానందం, దానికి 100 రెట్లు దేవగంధర్వానందం, అక్కడి నుంచి ఇంకా ఇంకా పితృ ఆనందం, పితరుల ఆనందం అని చెప్తూ ఇంకా అజానజ దేవతల ఆనందం, దేవానందం, చివరికి బ్రహ్మలోకానందం, ఆ తర్వాత బ్రహ్మానందం అండి. ఏం చెప్తా ఉంది? అక్కడికి వచ్చేటప్పటికి ఈ లోకాలన్న ఆనందాలన్నీ ఏమైపోయాయి? ఇవన్నీ బిందువులు అయ్యాయి, అది సింధువు అయిపోయింది ఇక్కడ. అలాగా మానుషానందముల మొదలుకొని బ్రహ్మానందం వరకు ఉన్న సర్వ ఆనందముల యొక్క సమరస స్థితి, సమైక్య స్థితి, ఆ అఖండ సచ్చిదానందం ఏదో ఆ ఆనందమయ భూమియే ఈ మణిద్వీపం. అక్కడికి వెళ్ళిన ప్రతి వారు పొందే ఆనందము ఈ సమస్త లోకముల్లో పొందలేనిది. ఆ ఆనందం ముందు ఈ సమస్త లోకానందములు లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి లవీభూతములు అవుతాయి. వింటూ ఉంటేనే దొరికితే బాగుండు అనిపిస్తుంది కదా. మరి దొరకడానికి ఏం చేయాలో నిన్నటి వరకు చెప్పుకున్నాం. రాజ్ఞ ఆనందమారభ్య బ్రహ్మలోకాంత భూమిషు ఆనందాయే స్థితా సర్వే తత్రేవాంతర్భవంతి. అర్థమైంది కదా మొత్తం మణిద్వీపమంతా. ఈ ప్రాకారములు ఇవన్నీ పరిశీలిస్తే వివరణ ఎక్కువ ఇవ్వక్కర్లేదు, ఇప్పుడే మీకు తెలిసిపోయి ఉంటుంది. ఒక రకంగా చూస్తే మనలో శరీరంలో ప్రకృతిలో ఉన్న రకరకాల తత్వములే రకరకాల ప్రాకారములు. ఈ తత్వములన్నిటికీ చైతన్యాన్నిస్తూ తత్వాతీతంగా ఉన్నటువంటి తల్లే తత్వాసన తత్వమయీ పంచకోశాంతర స్థిత అయినటువంటి తల్లి. అందుకు మణిద్వీపము అక్కడున్న సర్వలోకముల సారం ఏంటంటే విశ్వమంతా వ్యాపించిన తత్వములే ప్రాకారములు. ఒక్కొక్క ప్రాకారం దాటి వెళితే అన్ని తత్వాల్ని దాటి వెళ్ళడం. ఈ ప్రకృతి తత్వాలన్నీ దాటి వెళ్ళిపోతేనే లోకాతీత, గుణాతీత, సర్వాతీత, శమాత్మిక అయినటువంటి ఆ భువనేశ్వరి దర్శనం చేయగలవు. ఇది తాత్విక కోణంలో మణిద్వీపాన్ని దర్శించవలసిన పద్ధతి ఇది. కనుక తత్వజ్ఞాని, ఉపాసకుడు, యోగి, మంత్రశాస్త్రవేత్తలు అందరికీ వారి వారికి తగ్గ స్థాయిలో సమన్వయింపబడేటువంటి ఒక సంపూర్ణమైన వర్ణన మణిద్వీప వర్ణన. అర్థమైనా అర్థమవకపోయినా దీని పారాయణం, దీని శ్రవణం చాలా గొప్పది. కునుకుతూ విన్న వాళ్ళకి కునుకుతూ విన్నంత ఫలం, మొత్తం విన్న వాళ్ళకి మొత్తం విన్నంత ఫలం అమ్మవారు లభింపజేయుగాక అంటూ ఇంతవరకు జనమేజయ విన్నావు కదా ఈ మణిద్వీప వర్ణన. మహాదేవ్యా పరం స్థానం, దీన్ని మించిన స్థానం లేదు గనుక ఇది చెప్పాక తర్వాత చెప్పాల్సింది కూడా లేదు గనుక దేవీ భాగవతానికి ఇదే ఆఖరు. ఇది వింటే ఇంకేం కావాలి? అన్నీ విన్నాక మిగిలిపోవాల్సింది ఇదే. నీ మనసులో మణిద్వీపం మిగిలిపోవాలి. ఆ మణిద్వీపంలో నువ్వు భావనతో అన్ని ప్రకారాలు దాటిపో. దాటిపోయి చింతామణి గృహ మధ్యంలో సింహాసనంలో కూర్చున్న ఆ భువనేశ్వరి దేవిని ధ్యానించు. భువనేశ్వరుని పర్యంకంలో ఉన్న తల్లిని ధ్యానించు. ఇంతటి కలిపి ఒక్క శ్లోకంలో ఇస్తున్నాడు. సుధాసింధోర్మధ్యే సురవిటపివాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యా కతిచనశ్చిదానందలహరీం.
ఆ చిదానంద లహరీం అయినటువంటి ఆ తల్లి ఉన్నదే, ఆ తల్లిని భజంతి త్వాం ధన్యాః. ఎవరో కొద్ది మంది ధన్యులు మాత్రమే భవిస్తారండి, అందరూ వెళ్ళలేరు అక్కడికి. కొద్ది మంది, కతిచన అంటేనే కొద్ది మందిట. ఏది పొందితే మరేది పొందనవసరం లేదో దాన్ని పొందిన వారు ముక్తులు అని అర్థం. ఆ ముక్తులు మాత్రమే అక్కడ అమ్మని దర్శించగలరు. అలాంటి భవ్యమైన లోకాన్ని ఎవరైతే నిరంతరం వర్ణనం చేసుకుంటూ ఉంటారో ఆ పరస్థానాన్ని దాన్ని స్మరిస్తే చాలండి, ఒక్కసారి మణిద్వీపాన్ని స్మరణ చేస్తే చాలట, సర్వ పాపం వినశ్యతి, అన్ని పాపములు నశించుతున్నాయి. అంతేకాదు ప్రాణోత్క్రమణ సంధవుతూ ప్రాణాలు ఉత్క్రమించే వేళలో, ఉత్క్రమణం అంటే పైకి వెళ్ళుట, ఇది అర్థం. పుణ్యాత్ములకు మాత్రమే ఉత్క్రమణం, మిగిలిన వాళ్ళకి క్రిందికే. ఆ ప్రాణోత్క్రమణ సమయంలో ఇది కానీ అనుసంధానం చేసుకుంటే ఆ లోకానికి వెళతారు అన్నారు. అప్పుడు గుర్తొస్తుందా? ఇప్పుడు ఏది అలవాటో అదే ఆఖరికి మిగులుతుంది. కనుక మొదటి నుంచి అలవాటు చేసుకుంటే అక్కడికి చేరుతాం. మొదటి నుంచి అలవాటు చేసుకుని చివరికి మర్చిపోయినా పాపం ఎన్నాళ్ళు ఇదే చేశాడు కనుక తప్పిద్దాం అంటుంది అమ్మవారు. ఈ అధ్యాయ పంచకంత్వేత, ఈ 5 అధ్యాయాలను ఎవరైతే నిత్య అనుసంధానం చేస్తారో వాళ్ళకి భూత ప్రేత పిశాచాది బాధ తత్ర భవేన్నహి. ఇది ముందు భౌతిక ప్రయోజనాలు ఇవి ఉంటాయి. కనుక మణిద్వీపం ఇప్పుడు చెప్పిన తాత్వికత ఏ ఒక్కరిద్దరు అందుకున్నా వాళ్ళ పాదాలకు నేను నమస్కారం చేసుకుంటున్నా. పై పైన విని ఆనందించిన వాళ్ళ సంతోషం, వాళ్ళకి పాపాలన్నీ పోయాయి, అది సంతోషమే. అందుకు మామూలుగా స్థూలంగా చదివే వాళ్ళకు కూడా భూతప్రేత పిశాచాది బాధలు తొలగుతాయి. పైగా నవీన గృహ నిర్మాణే వాస్తుయాగే తదేవచ, నూతన గృహ నిర్మాణంలో, గృహ ప్రవేశంలో, వాస్తుయాగంలో దీన్ని పఠించితే కళ్యాణం జరుగుతుంది, అంటే శుభం జరుగుతుంది అనే విషయాన్ని చూపిస్తూ ఈ దేవీలోకానికి చేరే వాళ్ళు ఎవరు చెప్తున్నాడు. ఎవరైతే నిరంతరం అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారో, నిరంతరం ప్రేమగా అమ్మ మంత్రాన్ని జపిస్తూ ఉంటారో వారు దేవీక్షేత్రే ఏ త్యజంతి ప్రాణాహ, అమ్మవారిని ఆరాధిస్తూ దేవీక్షేత్రముల యందు శరీరం విడిచిపెట్టిన వారు అన్నారు ఇక్కడ. అటువంటి వారు అక్కడికి చేరతారు. దేవ్యార్చనే రతాహ వారు అంటే దేవీక్షేత్రములో దేవ్యార్చనే రత, అమ్మవారి అర్చన యందు ప్రీతి కలిగి ఆరాధించేటువంటి వారు ఈ భవ్యమైన లోకానికి చేరతారు. అక్కడ పొందే ఆనందం ఏంటో ఇప్పుడే చెప్పుకున్నాం మనం. అటువంటి మణిద్వీపం మయమైపోయింది మనకి సమయం అంతా కూడా. అందరం అక్కడే ఉన్నాం, మళ్ళీ వెనక్కి రావాలనిపిస్తుందా? లేదు కదా. ఎక్కడికి చేరితే వెనక్కి రామో అదే మణిద్వీపం. స్వయం ప్రకాశధామము. స్వయం ప్రకాశం అంటే ఆత్మవస్తువే, ఆత్మవస్తువే అమ్మ, ఆత్మజ్ఞానమే మణిద్వీపము, ఆత్మయే అమ్మవారు. ఇది తెలుసుకోవాల్సిన తాత్వికంగా. అందుకే పురాణాలు సగుణ సాకారంగా వర్ణించిన లోకములకు ఉపనిషత్తు వర్ణించినటువంటి పరతత్వానికి ఏమాత్రము భేదము లేదు. ఇటువంటి దివ్యమైన మణిద్వీప వర్ణనని చేసి వ్యాసదేవుడు జనమేజయునికి చెప్పేట, విన్నావుగా, ఇంక నువ్వు అమ్మవారి మంత్రం చేసుకుంటూ తరించు.
అని ఎప్పుడైతే చెప్పాడో మంత్రాన్ని మీరే ఇవ్వండి అన్నాడు. అమ్మవారిపై అంత శ్రద్ధని భక్తిని కలిగించిన వెంటనే వ్యాసుణ్ణి ఆశ్రయించితే వ్యాసుల వారు జనమేజయని అమ్మ మంత్రాన్ని ఉపదేశించారు. ఆ మంత్రాన్ని అనుసంధానం చేసేట. చిత్రం ఏంటంటే పూర్వీకుల్లో పుణ్యాత్ములు పుణ్యలోకాల్లో ఉన్నవారు ఈయన ఇక్కడ సాధన చేస్తుంటే వాళ్ళు అంతకంటే పుణ్యస్థితికి వెళ్ళిపోయారటండి. ఎవరైనా కొందరు పాపులు పూర్వీకులుంటే వాళ్ళ పాపలోకాల నుంచి పుణ్యలోకాలకు వెళ్ళిపోయారట. నారదులు వారు జనమేజయుడి దగ్గరికి వచ్చి, నీకు ఈ వార్త తెలుసా, నీ పూర్వీకులందరూ ఇలా ఇలా వెళ్ళిపోయారు, దేనివల్ల? నువ్వు అమ్మవారి మంత్ర జపం చేయడం వల్ల. అందుకే తమ కులంలో ఒక్క అమ్మ భక్తుడు పుట్టాలి అని ప్రతివాడు కోరుకోవాలి. వాడి వల్ల వాళ్ళు తరించిపోతారు, పితరులు తరించిపోతారు, ఇంకా నీకేమున్నదయ్యా. అది తెలిసి ఎప్పుడైతే నారదుడు ఈ మాట చెప్పాడో కాళ్ళ మీద పడ్డాట జనమేజయుడు, ధన్యుణ్ణయ్యా, మానవ జన్మకి పితరుల్ని తృప్తిపరచడం కంటే కావలసిందేముంది, నన్ను ధన్యుణ్ణి చేసావు అంటే ఆశీర్వదించి వెళ్ళిపోయాడు నారదులు వారు. ఇంకా తన చివరి ఘడియ వరకు నిత్యము విడవకుండా అమ్మవారిని ఉపాసిస్తూ మోక్షాన్ని పొందాడు జనమేజయుడు అని పూర్తవుతున్నది devibhagavatam. ఇలాంటి దేవీ భాగవతాన్ని నవరాత్రులు పారాయణ చేయమన్నారు. పారాయణం అంటే చదివేయడం మాత్రమే కాదు, నేను చదవద్దని చెప్పలేదు. ఎందుకంటే పెద్దలు నిర్వచించిన ప్రకారంగా మనం ఏది చదువుతున్నామో దాన్ని గ్రహిస్తూ భావగతం చేసుకోవడమే అసలైన పారాయణ. అలాంటి భావగతం చేసుకుని ఒక్క మారు చదివినా 1000 మార్లు మామూలుగా చదివిన దానితో సమానం, ఇది తెలుసుకోండి. అటువంటి ఆ జగన్మాతకి దేవికి నమస్కరిస్తూ సర్వం శ్రీ జగదంబార్పణమస్తు.